స్థాపించారు. భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజు ఇట్లా 64 గౌడీయ మఠాన్ని స్థాపించారు భారతదేశ వ్యాప్తంగా. వాటిలో ఇది ఒకటి ప్రధానమైనటువంటిది, పెద్దది కూడా. ఈ స్థలానికి ఉన్న ఒక విశేషమైన మహిమ ఏంటంటే, భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజు చైతన్య మహాప్రభు యొక్క ఉద్యమాన్ని ప్రచారం చేయడానికి బయటికి వెళ్ళడానికి ముందు 9 సంవత్సరాలు ఇక్కడే ఉండి నామజపం సాధన చేశారు. అది ఎటువంటి సాధన అంటే కఠోరమైనటువంటి సాధన. కొన్ని లక్షల లక్షల నామజపం చేయడం, లక్షల లక్షల నామజపం చేయడం ఒకటి. రెండోది ఆహారం ఏంటంటే కేవలం ఈ ఎండకు ఉడికే ఉంటాయి, ఈ ఎండకు ఉడికినటువంటి అన్నాన్ని, ఎండకి ఏదైతే ఉడుకుతుందో అంతే అన్నాన్ని అది దానిని కాస్తంత ఆవు నెయ్యి వేసుకొని చేత్తో తీసుకున్నారు ఆయన, చేత్తో. ఆ విధంగా అంటే అంత తక్కువ ఆహారంగా తీసుకొని కఠోరమైన నామజపం చేశారు ఇక్కడ 9 సంవత్సరాలు. అంత నామజపం చేసి శక్తిని పొంది భగవద్ అనుగ్రహాన్ని పొందిన తర్వాత అప్పుడు విస్తృతంగా ప్రచారం చేయడానికి బయటికి వెళ్ళారు. ఇది భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజు యొక్క ఆయన యొక్క ప్రీతికరమైన ప్రదేశం ఇది, నామజపం చేసిన స్థలి. ఆయన జపం చేసినటువంటి ఆ బండ అవన్నీ కూడా ఆ పక్క ఉన్నాయి. తర్వాత ఈయన ఎక్కడైతే ఉన్నారో ఇది ఆయన స్థలం కదా. ఈ భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజుకి గురువు గారు ఉన్నారు. ఆయన పేరు ఏమిటి? భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజు గురువు గారి పేరు తెలుసా? గౌరకిషోర్ దాస్ బాబాజీ. గౌరకిషోర్ దాస్ బాబాజీ. తడిమి ఉపయోగం లే. మన గురు పరంపర 5 పేర్లు బాగా నోటెడ్ అయిపోవాలి. ఏమి ప్రభుపాదుల వారి గురువు గారు, వారి గురువు గారు, వారి సమకాలికులు భక్తి వారి గురువు గారు జగన్నాథ్ దాస్ బాబాజీ. చెప్తున్నా ఏమంటే ఇక్కడ ఈ భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజు యొక్క గురువు గారు గౌరకిషోర్ దాస్ బాబాజీ, ఆయన కృష్ణనగర్ అటుపక్క ఉండేవారు, ఈయన ఇటుపక్క ఉండేవారు. ఈయన దీక్ష తీసుకోవడానికి ఎంత ప్రయత్నం చేశారంటే అసలు బ్రతిమలాడింది అంటే ఎంత బ్రతిమలాడాడో అంత బ్రతిమలాడారు. కానీ గౌరకిషోర్ దాస్ బాబాజీ మాటి మాటికి ఏమనేవాళ్ళంటే, నేను ఎవరికి దీక్షలు ఇవ్వట్లేదు వెళ్ళిపో ఉంటారు. ఇంకొకసారి వచ్చి అడిగితే, నాకు ఇప్పుడు దీక్షలు ఇవ్వాలనేటువంటి ఉద్దేశం లేదయ్యా, ఉద్దేశం కలిగితే ఇస్తాను కొంచెం అనంటే, మీకు ఎప్పుడు ఉద్దేశం కలిగితే చెప్పండి అని అంటే, నాకు ఉద్దేశం కలిగినప్పుడు చెప్తాను పోవయ్యా. ఇట్లా ఒకసారి వచ్చి అడిగితే నాకు ఇంకా చైతన్య మహాప్రభు పర్మిషన్ ఇవ్వలేదయ్యా, ఏం చేయమంటావు? ఎన్నిసార్లు వెళ్ళి అడిగితే కూడా ఏదో ఒకటి చెప్తా ఉన్నారు. ఈ లాభం లేదని చెప్పి భక్తిసిద్ధాంత మహారాజు ఏం చేశారు, ఒకరోజు వంతెన మీద వస్తున్నారు, గంగానది పైన వంతెన మీద వస్తుంటే ఆ వంతెన మీద వెళ్ళి మధ్యలో కాళ్ళు పట్టుకున్నాడు. వంతెన మధ్యలో పాదాలు పట్టుకొని, అయ్యా మీరు నాకు దీక్షిస్తానని మాట ఇస్తే ఇవ్వండి, లేదంటే నేను ఇలా దూకేస్తాను.
అని అంటే, చూడు నువ్వు చదువుకున్నవాడివి, నేనే చదువులేనివాడిని, నా దగ్గర దీక్ష తీసుకుని నువ్వేం చేస్తావు అని అంటే, ఇది చదువుకు సంబంధించిన విషయం కాదు, ఇది కేవలం ఆత్మకు సంబంధించిన విషయం. నేను ఒక చదువుకున్న విద్వాంసుల్లాగా పండితుల్లాగా నేను మిమ్మల్ని అడగడంలే, కేవలం సేవ చేయడానికి గురు పరంపరలో ఒక అనుసంధానం చేసేటువంటి అవకాశం ఇవ్వమని అడుగుతున్నాను. మా తండ్రి గారు భక్తివినోద ఠాకూర్ వారు చెప్పారు, మీ దగ్గర తీసుకుంటే దీక్ష మీ దగ్గర తీసుకోమని. అందుకని అని అంటే ఇక వద్దన్నట్టు దూకేటట్టున్నాడు రెడీగా అని చెప్పి సరే దీక్ష ఇస్తానని చెప్పి ఇచ్చారు. అలా గౌరకిషోర్ దాస్ బాబాజీ దీక్ష ఇచ్చింది కేవలం ఈ ఒక్క భక్తిసిద్ధాంత సరస్వతి మహారాజుకు మాత్రమే. ఏకైక శిష్యుడు అనమాట, ఏకైక శిష్యుడు. తర్వాత గౌరకిషోర్ దాస్ బాబాజీ తన శరీరం వదిలేశారు. శరీరం వదిలేసిన సమయంలో ఏమైంది, ఆయన చెప్పారు, ఈ నీచుడి శరీరాన్ని నవద్వీప్ వీధుల్లో ఈడ్చుకెళ్ళండి అని చెప్పి చెప్పారు. ఆయనకున్న మహా గొప్ప ఇది, తనను తాను నీచుడిగా చెప్పుకుంటూ ఈ నీచుడి శరీరాన్ని నవద్వీప్ వీధుల్లో ఈడ్చుకెళ్ళండి. వాళ్ళు అట్లనే కాళ్ళకి తాడు కట్టి ఈడ్చుకెళ్ళడానికి సిద్ధమయ్యారు. అక్కడ ఉన్నటువంటి నామమాత్రపు శిష్యులు, అనుచరులు ఎవరైతే ఉంటారో, శిష్యులు కూడా కాదు అనుచరులను, అదే ఏంటంటే నామమాత్రపు అనుచరులు, దొంగ అనుచరులు, కపట బాబాజీలు అనమాట వాళ్ళంతా. వాళ్ళకి కాళ్ళకి తాడు కట్టి లాక్కెళ్ళబోతుంటే విషయం తెలిసి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. ఆయన వెళ్ళేసి ఏం చేస్తున్నారంటే ఇలా ఈడ్చుకెళ్ళమని ఆయనే చెప్పారండి. ఆయన తన వినయంతో చెప్తారు అట్లా, మనకి బుద్ధి జ్ఞానం ఉండాలి. ఆయన మహావైష్ణవుడు, ఆయన్ని నవద్వీప్ వీధుల్లో ఈడ్చుకెళ్తారా ఆయన చెప్తారు అట్లా. కానీ మనకు బుద్ధి జ్ఞానం ఉండి మనం ఆలోచన చేయాలి, వారిని పల్లకిలో పెట్టుకెళ్ళి మనం సంకీర్తనతో తీసుకెళ్ళాలి, అలా సమాధి చేయాలి అనేసి. నువ్వెవరో చెప్తాను, నేను ఆయన ఏకైక శిష్యుడిని, ఈ ప్రపంచంలో ఆయన ఉన్న ఒకే ఒక శిష్యుడిని నేను. శిష్యుడికే గురువు మీద అధికారం ఉండేది. కాబట్టి మీకు ఎవరికైనా ఉందా అధికారం ఆయన మీద? మీరు ఎవరైనా ఆయన దగ్గర దీక్ష తీసుకున్న శిష్యులు చెప్పండి ప్రత్యక్షంగా. మీరు ఏదో చెప్పుకుంటారు అనుచరులని, ఏమి మీ ఎంత అనుసరిస్తారు, మీరు ఆయన అనుచరులకి ఎంత పేరు ప్రతిష్టల కోసం ఎలా చెప్పుకుంటారో అవన్నీ నాకు తెలుసు అని ఒకే మాట నేను అడిగాను. మీలో ఎవరైనా సరే, ఎవరైనా కానీ ఇక్కడ ఉన్నవాళ్ళు భౌతికమైన కోరికలు లేకుండా వాళ్ళు లేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు గురువు గారి ఆ తాడు పట్టుకొని లాక్కెళ్ళండి. ఎవరైనా ఇసుమంత కూడా భౌతికమైన కోరిక లేదని మీరు గుండె మీద చేసుకుని చెప్పండి. అందరూ వెనక్కి వెళ్ళిపోయారు. నేను చెప్తున్నాను, నా గురువు గారి పాదాలు సాక్షిగా గుండెల మీద చేసుకుని చెప్తున్నాను, ఆయన దయ వల్ల నా హృదయంలో ఇసుమంత కూడా భౌతికమైన కోరిక లేదు, కాబట్టి నేను తీసుకెళ్తాను ఆయన అనేసరికి అందరూ హరీ బోల్ హరీ బోల్ హరీ బోల్. అప్పుడు ఆయన ఏం చేశారంటే వైష్ణవ సంస్కారం, వైష్ణవ పద్ధతి ఉంది, ఆ వైష్ణవ పద్ధతి ప్రకారంగా సమాధి చేశారు. అక్కడే సమాధి చేశారు. అయితే ఆయన సమాధి అక్కడ చేసి తర్వాత ఇటు వచ్చేసిన తర్వాత ఆ సంవత్సరం గంగా నది వరద పొంగింది. వరద పొంగినప్పుడల్లా ఏముందంటే గంగా ప్రవాహం మారిపోతుంది. వరద పొంగి తగ్గింది. తగ్గిన తర్వాత చూస్తే అక్కడ సమాధి లేదు, అక్కడ సమాధి లేదు. ఏమైపోయింది సమాధిని అందరూ ఎదుగుతుంటే గౌరకిషోర్ దాస్ బాబాజీ సమాధి గంగలో ఏమో ప్రవహించి ఇక్కడికి వచ్చి కూర్చుంది.
ఎక్కడ ప్రియమైన శిష్యుడు ఉంటాడో అక్కడే. అందుకని ఆయన సమాధి ఇక్కడే ఉందన్నమాట. ఆ సమాధి దర్శనం చేసుకుందాం. అక్కడ మీరు చూస్తే గుడి ఉంది కదా, ఆ గుడిలో భక్తిసిద్ధాంత మహారాజు జీవితాంతం సేవించిన రాధా గంధర్విక గిరిధారి విగ్రహాలు ఎంత బాగుంటారో. ఇక్కడ ఏమో వీళ్ళు బెంగాలీలు కదా, ఉల్లగడ్డ పూరి బాగా పెడుతున్నట్టున్నారు, అట్లుంటారు. అది బాగా దర్శనం చేసుకొని అక్కడ 4 సంప్రదాయాల ఆచార్యులు ఉన్నారు. ఆ 4 సంప్రదాయాల ఆచార్యులను ఒకసారి ప్రదక్షిణ చేసుకొనేసి ఆ తర్వాత అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళబోయే ముందు ఇక్కడ శ్యామకుండం అని ఇక్కడ ఉంది. దీనికి ఏంటంటే విశేషము, మనకి 5 రకాల బృందావనాలు ఉన్నాయంట, తెలుసా?